అన్నమయ్య జిల్లా తంబళ్లపల్లి నియోజకవర్గంలోని బీ.కొత్తకోటలో తెల్లవారుజామున యువకుడు దారుణ హత్యకు గురయ్యాడు. 25 ఏళ్ల యువకుడిని గుర్తు తెలియని వ్యక్తులు హతమార్చి రోడ్డుపై పడేశారు. గ్రామస్తులు పోలీసులకు సమాచారం అందించారు. ఘటనా స్థలానికి పోలీసులు చేరుకుని ప్రాంతాన్ని పరిశీలించారు. మృతుడి మండలంలోని గుడిసివారిపల్లికి చెందినటువంటి వెంకట శివారెడ్డి కుమారుడు జయప్రకాష్ రెడ్డిగా గుర్తించారు. ఘటనా స్థలంలో పోలీసులు వివరాలు సేకరిస్తున్నారు.
బస్సు పోతుందా ఇక్కడ? మాట్లాడకపోతే మేము కూడా
ఎవరికి వీడేందిరా అంటారు.
తీసుకునేమా దుడ్లు 2 3 కోట్లు.